వేదాగ్ని పార్ట్ 79. రాగిణి లేస్తూ భారంగా కూర్చుంది. తను ఉన్న పొజిషన్ చూసుకుని ఆమె కూడా గబుక్కున లేచి పవిట సర్దుకుని ఎదురుగా చూడగానే అరవింద్, రాగిణి మీరేంటి నా రూమ్లో అని అరిచింది. అరవింద్ రూమ్ మొత్తం చూస్తుంటే రాగిణి చూసింది. రాగిణి, ఇది మీ రూమా? ఇక్కడికి నేనెలా వచ్చాను అని అయోమయంగా ఆమెకేమీ అర్థం కాక ఆలోచిస్తుంటే సెల్లు నోటిఫికేషన్ల మీద నోటిఫికేషన్లు. రాగిణి, మీ సెల్లు తీసుకోండి, తలనొస్తుంది అని తల మీద చెయ్యి పెట్టుకుంది. అరవింద్కి భయంగా అనిపిస్తుంది, ఆ సెల్లు ఒకసారి చూడండి అన్నాడు. రాగిణి కళ్ళు తెరుస్తూ సెల్లు తీసి ఒక్కొక్కటి ఓపెన్ చేస్తుంటే రాగిణి అరవింద్ని ఏదో చేసినట్టుగా, అరవింద్ రాగిణితో ఎంతో ఇదిగా ఉన్నట్టుగా ఆ ఫోటోలు చూస్తుంటే సెల్లు ఒక్కసారి వదిలేసింది. రాగిణి గజగజ వణుకుతూ అరవింద్ కేసి చూసింది. ఒక ఆడదానిగా ఆమె చేయకూడనట్టుగా చేసినట్టు, అది అరవింద్ రూమ్లో అరవింద్ని అలా చేస్తే అలా జరుగుతుంది అని రాగిణికి రాగిణిపై అసహ్యం కలిగేలా అక్కడ సిచ్యువేషన్ని చూసి నిలువునా కూలబడిపోయింది. ఇప్పుడు ఫోన్ వస్తుంది. అరవింద్ ఆ ఫోన్ ఆన్ చేస్తే మాలినీదేవి, మీ రాసలీలలు అన్నీ నాకు తెలుసు, కానీ మీ సెల్ టీవీకి కనెక్ట్ చెయ్యండి అన్నది. అరవింద్ చేసేదేమీ లేక సెల్ టీవీకి కనెక్ట్ చేస్తే టీవీలో మాలినీదేవి పకపకా నవ్వుతూ, ఏమ్మా వదినమ్మా, నువ్వేదో పెద్ద నీతిమంతురాలివి అయినట్టు మాట్లాడావు, రాత్రి నువ్వు చేసిన భాగోతం నీకు కనిపిస్తుందా అని అన్నది. రాగిణి అప్పటి వరకు మూలన భయంగా కూర్చున్నదల్లా అసలు ఇదంతా మాలినీదేవి చేపించిందేమో అని కోపంగా పైకి లేచి, నువ్వు ఎంతకైనా తెగించే ఆడదానివి, ఇక్కడ ఇదంతా నువ్వే డ్రామా ప్లే చేస్తున్నావేమో అని రాగిణి గట్టిగా అన్నది. మాలినీదేవి, ఓహో, నేను చెయ్యమంటే అరవింద్ గారు చేస్తారా? నేను చేపిస్తే వేరే వారిని పంపిస్తాను. అయినా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవాడు నేను చెప్తే వింటాడా? అరవింద్ నా మాట వింటాడా? కొద్దిగా అయినా ఆలోచన అనేది లేకపోతే ఎలా? నీ వయసు పొగరుతో నువ్వు చేసి మళ్ళీ మాట్లాడుతున్నావా అని అన్నది. రాగిణి, లేదు ఇదంతా తప్పు అని అంటే మాలినీదేవి, కరెక్ట్గా నీ వంటిపై మంచిగా చూసుకో, షాక్లో ఇప్పటి వరకు నీకేమీ అర్థం కావటం లేదు, కనీసం నీ బ్లౌజ్ హుక్సులన్నా పెట్టుకోలేదు అన్నది.
రాగిణి ఒక్కసారిగా ఉలిక్కిపడి తనకేసి తాను చూసుకుంది. గబాగబా చెయ్యి అడ్డు పెట్టుకుని తన వంటిపై గాయాలు నొప్పిని ఇస్తుంటే, అంటే ఏదో జరిగింది నాకే తెలియకుండా. నేను అలా చేయటం ఏమిటి? అసలు ఏం జరిగింది? ఎందుకు జరిగింది? నిజంగానే నేను పాపనెత్తుకుని వచ్చిన వరకు బాగానే ఉంది. అంటే తర్వాత నేను అతని రూమ్లోకి వచ్చి నేనే అలా చేసింది. మరి మాలినీదేవికి ఎలా తెలిసింది? ఆమె ప్లాన్ కాబట్టి ఆమెకు తెలిసింది అని మరొకసారి తన చుట్టూ చీర కొంగు చుట్టుకుని, నాపై దాడి అయినా కానీ అరవింద్ గారిపై దాడి అయినా కానీ నాకు తెలిసి నువ్వే చేసి ఇలా క్రియేట్ చేస్తున్నావు, లేకపోతే మాకే తెలియనిది ఇది నీకెలా తెలిసింది అని కోపంగా అన్నది. మాలిని, నీ మెడలో మా అన్న ఇచ్చాడు అని వేసుకున్న గొలుసు లాకెట్ చూడు, అది మా అన్న నువ్వు కళ్యాణ్ సేఫ్గా ఉండాలని తన ప్లాన్ ప్రకారం చేపించి నీకేశాడు. కానీ మా అన్న చచ్చాడు, అది నాకు కనెక్ట్ అయింది. నీ మెడలో ఉన్న చైన్లో కెమెరా ఉంటుంది, 10 అడుగుల దూరంలో అది ఫోటోలు తీస్తుంది. అలా నీ ఫోటోలు వచ్చాయి. కానీ నిన్ను నేను వాస్తవంగా ఏమీ చెయ్యాలి అనుకోలేదు, ఎందుకంటే నువ్వు ఎలాగూ సంతకం పెట్టవు అని నాకు తెలుసు. అలా అని తప్పు చెయ్యవు అనుకున్నా, కానీ నీ అంతట నువ్వే నాకే అవకాశం ఇచ్చావు. కుక్కలా దాక్కుని బ్రతుకుతావు అనుకున్నా, పిచ్చి కుక్కలా నాకు దొరికిపోయారు అని వికారంగా నవ్వుతూ అన్నది. అరవింద్, ఇందులో నీ ప్లాన్ ఏమీ లేకుండా ఉంటే నా నెంబర్ నీకేం తెలుసు అన్నాడు. మాలిని, మీ ఫొటోస్ నాకు చిక్కాక అవన్నీ మా వదిన సెల్లుకే పెట్టాలి అనుకున్నా, కానీ ఆ సెల్లు బయటనే ఉన్నట్టుంది, మీ రూములో లేదు. మీ సెల్ కంపల్సరీ మీ రూమ్లోనే ఉంటుంది అని రఘుకి ఫోన్ చేసి మీ నెంబర్ నేనే తీసుకున్నా. రఘు సీతను చేసుకోవటానికి సీత సంతకం కోసం వచ్చాడు. నాకు కాలం కలిసొచ్చింది, మీరు కూడా పట్టుబడిపోయారు. రాగిణి, అంటే రఘు ఈ ఫొటోస్ చూశాడా అని అన్నది. మాలిని, ఈ ఫొటోస్ అతనికి ఏమీ అవసరం? ఆ ఫోటోలు డైరెక్ట్గా నాకే వచ్చాయి, నా సెల్లు నుంచి నీకే వచ్చాయి అన్నది. ఆ ఫోటోల వల్ల నీ సంతకంతో అవసరం లేదు, ఈ ఫోటోలు చాలు. సీత రఘుని పెళ్లి చేసుకోవటానికి ఈజీగా సంతకం చేస్తుంది, ఇక నా పీడ విరగడైపోతుంది అని వికారంగా నవ్వుతుంటే అరవింద్కి రాగినికి అసలు లేచిన దగ్గర నుంచి షాకుల మీద షాకులు. ఇప్పుడు విల్లాలో అందరికీ తెలిస్తే ఎలా అసలు? ఈ మాలినీదేవి ఇద్దరిని అంత తేలికగా వదిలేస్తుందా అని రకరకాలుగా ఆలోచిస్తున్నాడు. మాలినీదేవి, నీ సంతకం అవసరం లేదు, కానీ వదినమ్మ రేపు కళ్యాణ్ గాడికి నువ్వు అడ్డు వస్తావు చూడు. కళ్యాణ్ ఈ జమీనికి వారసుడు, వాడు మీద వాడు నా మీదికి రావటానికి నువ్వు పంపిస్తావు, అప్పుడు నీ బూతు భారతాన్ని నీ కొడుకు చూపించి అప్పుడు పబ్లిసిటీ చేస్తా అని అంటుంటే అరవింద్, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఒక ఆడపిల్లని అలా బజారున వేయటానికి సిగ్గుగా అనిపించటంలే? నువ్వు కూడా ఒక ఆడదానివి, అది ఆమె కొడుకు దగ్గర అలా చెప్తా అనటానికి నువ్వు అసలు ఆడదానివేనా అని అన్నాడు. మాలినీదేవి, మరి రేపు కళ్యాణ్ అడ్డు వస్తాడు కదా, వాడు కూడా అడ్డు రాకుండా ఉండాలంటే మా రాగిని వదిన బతుకు బజారున వేయాలి కదా అని అంటుంటే వేద్ తలుపులు తీసుకుని అరవింద్ రూమ్కి వచ్చారు. అరవింద్ వేదిని చూడగానే వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని, ఏందిరా ఇది, నాకైతే ఏమీ అర్థం కావటం లేదు అని అన్నాడు. వేద్, రఘు నీ నెంబర్ ఇచ్చాడు అంటే ఏంటో అని నేను పరుగున వచ్చాను అని అంటుంటే అరవింద్ టీవీ కేసి చూస్తుంటే వేద్ అటు చూశాడు. వేద్ అంతా ఎలా జరుగుతుందో ఊహించాడు, సేమ్ అలానే జరుగుతుంది. వేదును చూసిన మాలినీదేవి నవ్వుతూ, మా వదిన నీ మీద మోజుపడి నీ దగ్గరికి వచ్చింది అనుకున్నా, కానీ అరవింద్ మీద మోజుపడ్డది, వాళ్ళిద్దరి రాసలీలలు నువ్వు కూడా చూస్తావా అని మాలినీదేవి అంటుంటే వేద్, వెధవ నాటకాలు ఆడకు, నీ డ్రామాలు అందరికీ తెలుసు, కానీ నువ్వు ముయ్యి అని ఏమైందిరా అని అడిగాడు. అరవింద్, నాకు అదే అర్థం కావటం లేదురా కానీ అని చేతులు మంట పుడుతుంటే చూసుకున్నాడు. వేదు చేతులు చూసి ఏంట్రా ఆ గీతలు అని అనగానే మాలినీదేవి నవ్వుతూ, మా వదిన ప్రేమతో ఇచ్చిన గుర్తులు అని అన్నది. అరవింద్ రాగిణిని చూస్తున్నాడు. తన మూలకు కూర్చుని ఏడుస్తూనే ఉంది. ఎందుకంటే తన జీవితం ఎలాగూ ఏదో ఒక విధంగా మాలినీదేవి బలి చేస్తాదని ఆమెకు కూడా తెలుసు. కానీ రేపు కళ్యాణ్ భవిష్యత్తు ఏమిటా అని ఆలోచిస్తుంది. ఇక్కడ జరిగిన దాన్ని ఎలా తీసుకోవాలో అర్థం కాక పిచ్చి దానిలా ఏడుస్తుంది. వేగ్ని రాణిని దగ్గరికి వెళ్ళి తనని ఓదారుస్తుంది. అలా విల్లాలో ఒక్కొక్కరు అరవింద్ ఇంటికి చేరారు. వేద్, సంజయ్, అవినాష్ అరవింద్ని అలా ఎలా చేశావురా, అంత స్పృహ లేకుండా ఎలా ఉన్నావు అంటే అరవింద్, ప్రామిస్ రా, నాకైతే అసలు ఏమీ గుర్తులేదు, ఈ ఫోటోలేంటో కూడా నాకు అసలు మైండ్ పని చేయటం లేదు, నేను రాగిణిని ఏమీ చేయలేదురా అని బేలగా అన్నాడు. వేగ్ని పైకి లేస్తూ, ఏంటన్నయ్య నువ్వనేది, తన ఒంటి మీద గాయాలు చూసి మాట్లాడు, నువ్వేం చెయ్యలేదు, రాగిణి నిన్ను చేసిందా అని రివర్స్గా మాట్లాడింది. రాగిణి, వేగ్ని ప్లీజ్, ఇక ఈ టాపిక్ వదిలేయ్. తనేం చేశాడు, నేనేం చేశాను అనేది కాదు, నా కళ్యాణ్ భవిష్యత్ ఏంటి అనేది ఇప్పుడు నాకు కావాలి. జరిగిన దాన్ని ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎందుకు చేశారు అని నేను అడగను. వాడిపై ప్రాణాలు పెట్టుకుని అన్ని సహిస్తూ బ్రతుకుతున్నాను. కానీ రేపు వాడి తండ్రి ఆస్తి వాడికి ఇప్పియాలి అన్న తల్లిని నన్ను పతితగా వాడి ముందు ఆ రాక్షసి నిలబెడుతుంది అని వాడిని వదిలేసి నా ప్రాణాలు తీసుకోలేను. వాడు పెద్దయ్యాక నా పరిస్థితి ఇది అని చెప్పలేను అని ఏడుస్తుంటే సంజయ్, అరే అరవింద్, దీనికి ఒకటే పరిష్కారం రా, చెప్పినట్టు చేస్తావా అని అన్నాడు. అరవింద్, ఏం చెయ్యాలిరా అని అంటే సంజయ్, రాగిణి ఏంటో నీకు తెలుసు. అసలు మీ ఇద్దరి మధ్య ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని ఎవరూ ఆరా తీయరు. ఎందుకంటే మీ ఇద్దరి గురించి అందరికీ తెలుసు. ఇప్పుడు రాగిణి కూడా ఇలా జరిగిందని బాధపడటం లేదు. ఇది భవిష్యత్తులో తన బిడ్డపై ఎంత ప్రభావం చూపుతుందో అని భయపడుతుంది. రాగిణి, నువ్వు ఇలా చేశావని నిన్ను నిందించటం లేదురా. తన బిడ్డ భవిష్యత్తు, రేపు తన బిడ్డ ఎదిగినాక తను ఒక పతితగా కొడుకు ముందు ఎలా నిలబడాలి అని బాధపడుతుంది. ఒక్కసారి నువ్వు ఆలోచించి ఆమెకు జీవితం ఇస్తే ఇప్పుడు పడ్డ నింద రేపు భవిష్యత్తులో అది మీకు ఇద్దరి భార్యాభర్తల బంధంలాగే ఉంటుంది. కళ్యాణ్ చిన్నవాడు, నిన్నే నాన్నగా అనుకుని బ్రతుకుతాడు. అప్పుడు ఈ మాలినీదేవి ఎన్ని కుతంత్రాలు చేసినా కానీ రాగిణిని తప్పు పట్టడురా అని సంజయ్ అంటుంటే, నా వల్ల ఆమె జీవితం, కళ్యాణ్ జీవితం బాగుంటుంది అంటే మీరు చెప్పిన పని నేను చేస్తానిరా, కానీ తనకిష్టం ఉండాలి కదరా అని అన్నాడు. వేగ్ని రాణితో, చెప్పు రాగిని, అరవింద్ అన్నయ్య నీ జీవితంలో ఉండటం నీకు ఇష్టమేనా అని అడిగింది. రాగిని ఏం చెప్తుంది? అశోక్ అంటే ప్రాణం, కొడుకంటే పంచ ప్రాణాలు. ఇప్పుడు అరవింద్ జీవితంలోకి ఆమె ఇలా ఎందుకు ప్రవేశించిందో ఆమెకే తెలియదు. ఇప్పుడు జరిగిన సంఘటన రేపు కొడుకు ముందు తను ఏమని నిలబడాలో తెలియదు. రాగినికి ఏం చెప్పాలో తెలియక బిగ్గరగా ఏడుస్తుంటే మాలినీదేవి, హలో అరవింద్ గారు, మీరు పెళ్లి చేసుకోవటానికి ఆమెనేదో ఉద్ధరిద్దామనుకుంటున్నారేమో. మీరు పెళ్లి చేసుకుంటే మీ పరువు బజారున పెట్టే బజారుది అది. నీకు పెట్టిన ఫోటోలు చూశావుగా, తనే ఎంత ప్రవరాఖ్యుడు లాంటి మగాడిని కూడా పరవశింపజేస్తుంది. పగలు నంగనాచిలా ఉంటుంది, రాత్రి రసిక మహారాణిలా ఉంటుంది. అలాంటి ఆడదాన్ని పెళ్లి చేసుకుని మీ భవిష్యత్తు ఎందుకు ఆగం చేసుకుంటారు? మీకు మంచి లైఫ్ ఉంది. రాగిని మా దివానాలోనే ఎంతమందితో సంబంధాలున్నాయో తెలుసా? మా అన్నకు కాలు లేకున్నా ఎందుకు ఉన్నది? ఆమె రాసలీలకు ఆటంకం లేదు కనుక. ఇప్పుడేదో మీ దగ్గరికి వచ్చి నంగనాచిలా మాట్లాడుతుంది అని మాలినీదేవి అంటుంటే రాగిని బోరున ఏడుస్తూ ఆమె కళ్ళు చుట్టూ వెతకగా బెడ్ పక్కన ఒక శిల్పం ఉంది. ఆమె ఒక్కసారిగా ఉదుటిన లేచి ఆ శిల్పాన్ని పట్టుకొని తన కడుపులో గట్టిగా పొడుచుకోవటానికి పైకి లేపగానే అరవింద్ ఆ బొమ్మను పట్టుకొని లాగి పక్కకు వేసి రాగిని చెంప మీద గట్టిగా ఒక్కటి కొట్టగానే రాగిని బెడ్డుపై పడ్డది.
వాణి అప్పటికే తాలిబొట్టు తాడు తెచ్చి రెడీగా ఉంచింది. అరవింద్ చేయి చాపగానే వాణి అరవింద్ చేతిలో పెట్టగానే అలా బెడ్ మీద ఏడుస్తూ పడుకున్న రాగిణి మెడలో మాలినీదేవి చూస్తుండగానే 3 ముళ్ళు వేశాడు. అప్పటి వరకు వేద్, అవినాష్, సంజయ్ చేతులు బిగ్గరబట్టి నరాలు తెగి రక్తం వస్తుందా అన్నట్టు వాళ్ళు ఎంతలా బిగ్గర పట్టారు అంటే రాగిణి గురించి మాలిని మాట్లాడుతుంటే అంతలా బిగ్గర పట్టారు. అరవింద్ ఫ్రెండ్స్ని అలా చూడటం, రాగిణి అంటే ఏంటో అశోక్ అంటే ఏంటో అతనికి కూడా ఎంతో కొంత తెలుసు. ఒక ఆడదానికి తన మూలాన అన్ని మాటలు పడుతుంది అని వేద్, అవి, సంజయ్ పడుతున్న వేదనకు ఎలా తీర్చాలో తెలియక రాగిణికి తాళి కట్టాలి అనుకున్నాడు. అందుకే కట్టేశాడు. రాగిణి మెల్లిగా లేపి, ఇప్పుడు తను నా భార్య, నువ్వు రాత్రి తీసిన ఫోటోలు పబ్లిసిటీ చేసుకున్నా మాకొచ్చిన నష్టం ఏమీ లేదు. భర్త చనిపోయిన ఆమెను పెళ్లి చేసుకోకూడదు అని ఎక్కడా లేదు. భార్య చనిపోయిన నేను పెళ్లి చేసుకోకూడదు అని ఎక్కడా లేదు. అవి బయటికి వస్తే తరువాత నా నుంచి ఎందుకు ఎదుర్కోవలసిన నీకెన్ని ఉంటాయో అది నీకు కూడా బాగా తెలుసు. ఇప్పుడు రాగిణి నా భార్య, అశోక్ సంపాదనతో ఆమెకు పని లేదు. ఇప్పటి వరకు నువ్వు సంతకం పెట్టదు అన్నావు కదా అరవింద్ రఘుని పేపర్స్ ఇవ్వు అని గద్దించి తీసుకొని రాగిణికిస్తూ సంతకం పెట్టు, నా భార్యని పోషించుకునే అంత స్తోమత నా దగ్గర ఉంది, లేని అశోక్ ఆస్తి నీకు అవసరం లేదు అని నేను అనుకుంటున్నా అని అరవింద్ అంటే, రాగిణి నాకు ఆస్తి మీద ఏ రోజు మోజు లేదు, కానీ కళ్యాణ్ అశోక్ గారి బిడ్డ, ఆ దివానాకి వారసుడు అంటే అరవింద్ కాదని ఎవరన్నారు? కళ్యాణ్ అశోక్ బిడ్డనే, వాడిని పెంచి పెద్ద చేసి వాడి తండ్రి ఆస్తి వాడు తెచ్చుకునే కెపాసిటీ ఉంటే తెచ్చుకుంటాడు, లేకపోతే లేదు, నీకైతే అనవసరం కదా, నువ్వైతే పెట్టు అని అనగానే రాగిణి ఒక్క మాట మాట్లాడకుండా సంతకం పెట్టింది. అరవింద్ నీ మెడలో చైన్ కూడా ఇచ్చేయి అన్నాడు. రాగిణి బాధగా అది అశోక్ ఆమె పుట్టినరోజుకి ప్రేమగా ఇచ్చిన గిఫ్ట్ తీయలేకపోతుంది, కానీ ఇంతటి పరిస్థితి దీనిలో దాగి ఉందని ఆమె ఏ రోజు గ్రహించలేదు. ఆ రోజంటే అశోక్ దివానాలో ఏదో జరుగుతుంది అని ఇలా వేశాడేమో, కానీ అది ఈరోజు నా పరిస్థితి ఇక్కడికి తీసుకుని వచ్చింది అని బాధగా చైన్ తీసి అరవింద్ చేతిలో అశోక్ జ్ఞాపకాన్ని పెట్టేసింది. అందులో ఏ కెమెరా లేదని అందరికీ తెలుసు, కానీ కొన్ని బంధాలు కలవాలంటే కొన్ని జ్ఞాపకాలు మరవాలి. అందుకనే రాగిణి అంత బాధలో అశోక్ ప్రేమతో ఇచ్చిన కానుకను ఆమె ఇష్టం లేకపోయినా తీసి ఇస్తుంటే వాళ్ళు కూడా కొన్ని జ్ఞాపకాలు మరచిపోతేనే ముందు జీవితం ఉంటుంది అని అందరూ సైలెంట్గా ఉన్నారు. అరవింద్ ఆ కాగితాలు మాలినీదేవికి చూపిస్తూ, ఇప్పటి నుంచి నువ్వెవరవో మేము ఎవరమో, రేపు కళ్యాణ్ పెరిగి పెద్దయి నీకు లాలూచీ పడటానికి వస్తాడో నీతో పోటీ పడటానికి వస్తాడో వాడిని పెంచే బాధ్యత మాత్రమే నాది, రాగినికి మీకు ఎటువంటి సంబంధము లేదు అని మాలినీదేవికి దండం పెడుతూ మా జీవితాలలోకి ఎప్పుడు నువ్వు కనిపించకు అని అంటుంటే వేదు మాలినితో, మాలినీదేవి గారి కోరికలన్నీ తీరాయి, ఇక హ్యాపీగా బ్రతుకుతుంది కదూ అన్నాడు. మాలినీదేవి గర్వంగా, అనుకున్న పని అనుకున్నట్టు నెరవేరింది, ఆనందం ఉండకుండా ఎలా ఉంటుంది? కొన్ని నేను చేశాను, కొన్ని నాకు కాలం కలిసి వచ్చింది అన్నది. దేవు, ఇప్పుడు టైం నీది బాగుంది, నీకు ఇలా అన్ని కలిసి వచ్చాయేమో. నీ టైం బ్యాడ్ టైం అనేది ఏదో ఒకరోజు స్టార్ట్ అవుతుంది. అది ఎప్పుడు అంటే కళ్యాణ్ పెద్దవాడై వాడి తండ్రి ఆస్తికి వారసుడుగా నీ ముందు నిలబడ్డప్పుడు. ఆ రోజు నుంచి ప్రతిరోజు నీకు బ్యాడ్ టైం అవుతుంది అన్నాడు. మాలినీదేవి, వాడు నా అన్న కొడుకు, ఈ దివానాకు వారసుడు. వాడు వచ్చిన రోజు వాడిని ఎలా మభ్య పెట్టుకోవాలి, నా చేతిలో ఎలా పెట్టుకోవాలి అని ఆలోచించకనే ఉన్నానా? అయినా వాడు నా అల్లుడు, నా బిడ్డకి మొగుడు అవుతాడు. నా బిడ్డ పుట్టినప్పుడే వాడికి పెళ్ళం అయిపోయింది. కళ్యాణ్కి తగిన పెళ్ళం కావాలి అని జానకి అని పేరు పెట్టి వాడి కోసం పెంచుతున్నా. నాకు అందరి సంతకాలు కావాలి, కానీ వాడి సంతకం అవసరం లేదు. వాడి పెళ్ళం కోసం వాడే వస్తాడు. వేదు, కలలు కంటూ అలాగే బ్రతుకు. రేపు వాడు పెద్దయి నీ బిడ్డను చేసుకోకపోతే తెలుస్తుంది. మాలిని నవ్వుతూ, వాడికి ఆస్తి కావాలంటే నా బిడ్డను చేసుకుంటాడు, లేదంటే చస్తాడు అని మాలినీదేవి ఫోన్ కట్ చేసింది. మన రౌడీ రుద్రికి అక్కడ ఏం జరిగిందో తెలియదు, కానీ కళ్యాణ్కి జానకీదేవి పుట్టేసింది. చేసుకుంటే ఆమెను చేసుకోవాలి, లేకపోతే చచ్చిపోతాడు అనే మాట ఈ బుడ్డిదాని మనసులో అస్సలు సహించలేకపోతుంది. ముందు అసలు కళ్యాణ్కి జానకీదేవి పుట్టిందంటేనే నచ్చటం లేదు. అన్ని ట్విస్టుల మధ్య కళ్యాణ్ని నేను చేరుకొని నా ప్రేమను తెలపలేస్తానా? వామ్మో, ఏమైంది? ఏదేమైనా కానీ కళ్యాణ్ నావాడే అని గట్టిగా అనుకుంటుంది. బుజ్జక్క నవ్వుతూ వచ్చింది. రౌడీ రుద్రి మొహం ఎర్రగా పెట్టి, వాడిని నేను చూసినప్పుడే నా హార్ట్లో బటర్ఫ్లైస్ ఎగిరాయి, వాడు నావాడే అన్నది. బుజ్జక్క, నువ్వు గాడికి అప్లికేషన్ పెట్టకముందే జానకి పుట్టింది కళ్యాణ్ కోసం అని చెప్పగా, జానకీదేవి అంటే మాలినీదేవి అనుకుంటున్నావా? సహనంలో సద్గుణంలో సీతామా తల్లికి సరిజోడు జానకీదేవి. కళ్యాణ్ సద్గుణాల రాముడు, నీలాంటి రౌడీకి ఎలా సెట్ అవుతాడే అని అన్నది. రౌడీ, నా కళ్యాణ్ని నేనెవరికి ఇవ్వను. నా కళ్యాణ్ సద్గుణాల రాముడైనా నావాడే, రావణాసురుడైనా నావాడే. వాడు నన్ను దాటిపోతే నేను అసలే సహించను. బుజ్జక్క, కళ్యాణ్ నీలాంటి రౌడీ దాన్ని ఇష్టపడతాడా, జానకిని ఇష్టపడతాడా? ఒక్కసారి ఆలోచించు అన్నది. రౌడీ రుద్రి, వాడిష్టపడకపోతే నేను ఇష్టపడేలా చేసుకుంటా, ఏదేమైనా వాడు నావాడే అన్నది. బుజ్జక్క, వాడు 99% నేను నిన్ను ఇష్టపడడు, ఒకవేళ నిన్ను ఇష్టపడితే నీకేలే, బాధపడకు అన్నది. రౌడీ, నువ్వు అందరి ప్రేమలలో పెట్రోల్ పోస్తావు కానీ ఫైనల్గా కలిపేస్తావు, ఆ నమ్మకంతో కళ్యాణ్ని నా వాడు చేసుకుంటా అని అన్నది. బుజ్జక్క, వాడు నిన్ను చూస్తేనే పారిపోతున్నాడు, నువ్వు వాడిని నీ సొంతం చేసుకోవటానికి నువ్వు నీ బాబు తలకిందుల తపస్సు చేసిన దక్కడు, కానీ ఒక్క విధంగా దక్కుతాడు, అది పెద్దయ్యాక చెప్తాలే అని అన్నది. రాగిని, ఓ మహాతల్లి, అదేదో చెప్పు, ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేసుకుని నా గ్రిప్లో పెట్టుకుంటా అని అన్నది. ఈ దునియాలో వాడి మనసును అర్థం చేసుకునేవారు చాలా తక్కువ, అలా అర్థం చేసుకున్న వాళ్ళకి వాడు అర్థమవుతాడు, వాళ్ళని నువ్వు గ్రిప్లో పెట్టుకో అన్నది. రౌడీ, ఏమైనా ఆప్షన్ ఉంటే చెప్పొచ్చు కదా అన్నది. నేను చెప్పినా నీకు అర్థం కాదులే, నీకు వయసు వచ్చాక నీకే అర్థమవుతుంది, అప్పుడు నేను అన్నది ఆలోచించు అని టాటా చెప్పి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.